హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నాకైతే హెల్త్ బాగాలేదు కదా, ఇంక ఇంట్లో పూజ అయితే చింతల్లే చేస్తుంది అనమాట. మొత్తం ఇంట్లో పని అంతా తనే చేస్తుంది కదా రెండు రోజులు బట్టిని. ఇంకా ఈ పూజ కాడికి కావాల్సినవి కూడా ఇంకా తనకు వచ్చినట్టు ఏదో వచ్చినాయి అయితేనే మట్టుకు వండిందనమాట. ఇంకా అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి కదా అని ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడానికి బూరెలని ఇంకా పరమాన్నం అని అవి చింతల్లే చేసిందనమాట. ఇంకా బావాన పిల్లలిద్దరూ చేసుకొని ఇంకా పని అయితే ఇంకా పూజకి అయితే చేస్తున్నారనమాట. బూరెలు అయితే ఇంక ఇలాగ వేస్తుంది చింతల్లి. ఇంకా చేస్తూ ఉంటే అన్నీ అలవాటు అయిపోతాయి కదా, నేర్చుకుంటే ఇంకా అన్నీ వస్తాయని ఇంకా తను చెప్తుంటే చేసుకుందనమాట. ఇలా చెయ్యమ్మా అలా చెయ్యమ్మా అంటే చెప్పి చేసేసుకుందనమాట. బాగానే చేసింది చెప్తేని. ఇంకా నేర్చుకుంటే అన్నీ రాని అంటే ఏమి ఉండవు కదా, అన్నీ వస్తాయి కాబట్టి ఇంకా ఎవరైనా పిల్లలు చూసి నేర్చేసుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్లో కూడా వస్తున్నాయి కదా, యూట్యూబ్ని బట్టి అన్నీ నేర్చేసుకోవచ్చు అనమాట. ఇంక నైవేద్యానికి అన్నం అయితే పెడుతుంది అనమాట, ఎలా పెట్టాలి ఏంటని. ఇంకా మేమైతే ఇలాగే పెట్టేసుకుంటాను అనమాట ఇంట్లోని. ఇంకా అలాగే పెడుతుంది చెప్తే. ఉగాది పచ్చడి అయితే చేయలేదన్నమాట. ఇంకా నిన్న కొయ్యలగూడెం వెళ్ళాను కానీ నేను ఉగాదికి అది సెలన్ పెట్టించుకోవడానికి హాస్పిటల్కి అయితే వెళ్ళాను కానీ అరటిపళ్ళు తీసుకురావడం మర్చిపోయాను అనమాట. ఇంకా హెల్త్ అయితే బాగాలేదు కదా, దాని గురించి ఇంకేం కొనుక్కోలేదు. ఇక్కడ ఊళ్ళో అయితే మనకి ఏమి దొరకవు, ఊళ్ళో ఏమి దొరక్క ఇంక అది ఉగాది పచ్చడి చేయడానికి అరటిపళ్ళు లేవని ఇంక పచ్చడి అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా పప్పు అన్నం ఇంకా అలా వండేసేసి చింతలు అయితే దేవుడి కాడ దండం పెట్టుకుంది. ఇంట్లో దేవుడిని పెట్టుకొని ఉపాసం ఉంచకూడదు కదా అని ఇంకేదో మాకు ఉన్న కాడికి అయితే అలా చేసి పెట్టుకున్నాం అనమాట అమ్మవారికి. మేమైతే ఉగాది పండుగని ఇంక ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. మీరైతే ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా బాగా చేసుకుంటే ఇంకా కామెంట్ చేయండి నాకైతేనే. ఇంకేదో మీకైతే ఇంక నాకు హెల్త్ బాగాలేదు కదా, ఇంకా అలా అలా అయితే పిల్లల మీద ఆధారపడి చేసేసుకున్నాం అనమాట పండగ అయితేని. ఇంకా నాకు బాగుందనుకో నేనైతే బాగానే చేసేదాన్ని. ఇంకా నాకు బాగాలేదు కాబట్టి ఇంకా వాళ్ళే చేసుకున్నారు. పొద్దుట లేచేటడికి ఒళ్ళంతా నొప్పులు అనమాట. తలకాయ పోటు ఒళ్ళు పోటు వచ్చేస్తుంది ఏంటో కానీ రెండు రోజుల నుంచి మందులు ఎక్కినా కానీ నైట్ అంతా బాగానే ఉంటుంది, తెల్లారిటడికి అసలు బాగోట్లేదు అనమాట. అందు గురించి ఇంకా నేను లెగిసి చేయలేకపోతే ఇంకా అన్నీ చింతలే చదురుకుంటుంది. ఇంకా దేవుడి కాడ పెట్టేసుకుని అన్నీ రెడీ చేసేసి నన్ను కేకేసారనమాట. స్నానం చేసి నేనైతే లేచి దండం పెట్టుకుంటున్నాను అమ్మవారికి. పొగ వేసుకొని కోడిని కోసుకోవాలి కదా మరి, ఇంకా ఇదైతే దండం పెట్టుకుంటున్నాము. కోడిని కోసేదైతే ఎందుకులే పెట్టడమని ఇంకా అదైతే పెట్టలేదనమాట. ఈ ఉగాదికి అందరికీ కూడా బాగోవాలని అయితే అనుకుంటున్నాను. ఇదైతే సూది చెయ్యి బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట.
ఇందాక అడిగాను ఇప్పుడు పండగ కదండి బాబు, ఇప్పుడు మాకైతే ఇలా లేకపోతే ఆకండి చెప్పాను.
ఇంకా బాగా విపరీతంగా వచ్చేస్తుంది నొప్పి అని సూది తీయమంటే మా చింతలే సూది తీస్తుంది అనమాట. ఇంకా దానికి తీయడం రాలేదు, ఇంకా అటు ఇటు పెట్టి అయితే ఇంకా లాగేసింది.
ఫోన్ చేస్తాను నాకు, మరి లోపల ఫోన్ చేస్తాను. అది దెబ్బట్టు
చెయ్యి అయితే బాగా నొప్పి వచ్చిందనమాట నాకు, అలా తీసింది. ఇంకా రెండు రోజులుగా తీయించేసుకున్నాను, ఇంకా అది ఉంచుకోలేకపోయాను.
సరే,
ఇంకా సూది గురించి ఏంటో జ్వరం వచ్చేస్తుంది అన్నట్టు అయిపోయింది అనమాట నాకైతే.
నొక్కు పట్టుకోవాలి వెనకాల
చెయ్యి అయితే బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. నొప్పి తట్టుకోలేక తీయించేసుకున్నాను సూది అయితే.
చేత్తో నొక్కు పట్టుకుని తీసుకోవాలి.
ఇది పైకి లేపు, ఇది ఇది పైకి లేపు.
చూడండి ఎలా లాగుతుందో.
ఇక్కడ ఇది పెట్టు, అది దూది దేనికి ఎడట్టు, అలా పెట్టు, నొక్కి పెట్టు. ఆ చేతితోటి ఈ చేతితో
మరి కంగారు పెట్టుకు నన్ను.
అయ్యా
ఏమనంటే దెబ్బలాడుతుంది అనమాట, ఫస్ట్ టైం నీకే తీసానని. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్.
లాగేయ్.
వీడియోకి లైక్ చేయండి.